హాయ్ అండి, బ్లౌజ్ డిజైన్ ఎలా చేసుకోవాలో ఈజీగా ఈ వీడియోలో అయితే చూడండి. బ్లౌజ్ అయితే చూసారు కదా, చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే మనకి హెవీ లుక్ కూడా కనిపిస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది ఈ డిజైన్ చేసుకున్నట్టయితేని. ఫస్ట్ మనం నీట్గా లైనింగ్ కట్ చేసుకొని బ్లౌజ్కి జాయింట్ చేసుకొని డిజైన్ అయితే రెడీ చేసుకోవాలి. నేను పొడవు అయితే 15 ఇంచులు తీసుకున్నాను. అలాగే బాడీ లూజ్ అయితే 12 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా లూజ్ చూసుకొని నెక్ లూజు కూడా 2.5 తీసుకొని నీట్గా కట్ చేసుకున్నాక మనకైతే లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి లైనింగ్ ఎలా తీసుకుంటామో అలాగే సేమ్ బ్లౌజ్ క్లాత్ను తీసుకొని జాయింట్ చేసుకున్నాక ఈ డౌన్లో మనకి బార్డర్ ఉంటుంది కదా, ఆ సెంటర్లో 2.5 అలాగే డౌన్లో 2.5 ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే సెంటర్లో మనకి మళ్ళీ క్లాత్ జాయింట్ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ కటింగ్ చేసుకున్నాకే సైడ్స్ పూర్తిగా డిజైన్ చేసుకున్నాక అప్పుడు ఇదైతే మనం జాయింట్ చేసుకోవాలి. ఇది కట్ చేసిన పీస్ని అటు ఇటు కూడా హాఫ్ ఇంచి ఇలా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి సైడ్ ఖర్చు పోతుంది కాబట్టి దానికి ఫస్ట్ నీట్గా లైనింగ్ తీసుకొని అలాగే బ్లౌజ్ క్లాత్ని అయితే జాయింట్ చేసుకోవాలి. ఇది మనం దానిపైన వేసుకొని కట్ చేసుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు సైడ్లు కూడా ఎక్స్ట్రా ఎలా తీసుకుంటున్నాం అన్నదిని. అలాగే మనకి ఇలా క్లాత్ని నీట్గా జాయింట్ చేసుకున్నట్టయితే పక్కన పెట్టేసుకోవచ్చు. దీనికి కూడా ఒక సైడ్ అయితే పైపింగ్ చేయాలి. రెండు సైడ్లు కూడా కుట్టు వస్తుంది. అలాగే డౌన్లో అయితే నడుము మొత్తానికి ఒకసారి పైపింగ్ చేస్తాం కాబట్టి మనకి పై భాగం అవసరం లేదు. ఈ పైన అయితే ఒక సైడ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలా జాయింట్ వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే మనకి సైడ్లో అయితే నేను ఇలా బార్డర్ తీసుకుంటున్నాను. లేదా ప్లెయిన్ క్లాత్ ఉన్నా సరే మనకి దానికి అపోజిట్గా తీసుకుంటే సరిపోతుంది. 2.5 ఇంచీలు ఎడల్పు తీసుకుంటున్నాను. అలాగే పొడవు అయితే మనకి ఎంత పొడవు ఉందో అంత పొడవు క్లాత్ తీసుకొని రెండు సైడ్లు కూడా ఫస్ట్ ఇలా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది క్లాత్ జరగకుండా దానిపైన మళ్ళీ ఒక సైడ్ అయితే పైపింగ్ వస్తుంది, రెండో సైడ్ అయితే మనం డిజైన్ చేసిన క్లాత్ అయితే వస్తుంది కాబట్టి ఇలా నీట్గా జాయింట్ చేసుకున్నాం కదా, రెండు సైడ్లు కూడా ఇలాగ నీట్గా జాయింట్ చేసుకున్నాక పైపింగ్కి అయితే నేను ఈ క్లాత్ తీసుకుంటున్నాను. క్లాత్ అయితే మనకి స్ట్రైట్గానే తీసుకోవాలి. 1 ఇంచి ఎడల్పు తీసుకొని దానికి మనకి ఎంత పడుతుందో అంత పొడవు తీసుకోవాలన్నమాట. నేను ఫస్ట్ అయితే సెంటర్ క్లాత్కి అయితే ఒక సైడ్ ఇలా జాయింట్ చేసేస్తున్నాను. పైపింగ్ పైన ఆల్రెడీ చేయాలని చెప్పాను కదా, మనకి డౌన్లో ఒకే స్ట్రైట్గా వస్తుంది కాబట్టి డౌన్లో అవసరం లేదు. ఇలా పైన ఒక సైడ్ చేస్తే చాలు. రెండు కూడా ఇలా కలిపి జాయింట్ చేసుకొని ఇలా నీట్గా పైపింగ్ చేసుకోవడమే. అలాగే సైడ్లు కూడా రెండు సైడ్లు కూడా ఆల్రెడీ మనకి బోర్డర్ జాయింట్ చేస్తాం కాబట్టి ఇలా ఒక సైడ్ అయితే నెక్ సైడు పైపింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి ఇలా 1 ఇంచి ఎడల్పు తీసుకొని రెండు క్లాత్లు కూడా ఒకే పొడవు ఉండేలా చూసుకొని ఒక సైడ్ అయితే నీట్గా కుట్టుకోవాలి. దాన్ని ఆ క్లాత్ని ఇలా జాయింట్ చేసుకొని మన క్లాత్ తిప్పేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. దీనికి థ్రెడ్ కూడా అవసరం లేదు. మనకి ఆ సెంటర్లో క్లాత్ ఉంటుంది కాబట్టి మనకు అదే సన్నంగా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కూడా రెండు కూడా కలుపు కుట్టుకున్నట్టయితే రెండు సైడ్లు కూడా మనకి నీట్గా పైపింగ్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా రెండు కూడా రెడీ చేసుకోవడమే. ఇవి అయిపోయాయి కదా, ఇలా వస్తుందన్నమాట.
అలాగే మనకి సెంటర్లో అయితే నేను వేరే టోన్స్ తీసుకుంటున్నాను. అలాగే శారీలో క్లాత్ అయితే ఇలా తీసుకొని మనకి పెద్ద క్లాత్ అయితే 2.5 తీసుకోవాలి ఎడల్పు పొడవు కూడా. అలాగే దానికి పైన క్లాత్ అయితే 2 ఇంచులు అయితే సరిపోతుంది ఎడల్పు పొడవును. ఇలా మొత్తం కూడా పీసులన్నీ కట్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను చేసే విధంగా ఇలా వి షేప్లో ఫోల్డ్ చేసుకొని రెండు కూడా ఇలా నీట్గా కుట్టుకున్నాక మళ్ళీ ఒకదానిపై ఒకటి పెట్టి చిన్న గ్యాప్ ఇవ్వాలి. ఇలా గ్యాప్ ఇచ్చుకొని ఇలా రెండు కలిపి జాయింట్ చేసుకొని అన్నీ కూడా రెడీ చేసుకుంటే కుట్టినందుకైతే ఈజీ అయిపోతుంది. చూసారు కదా, ఫోల్డింగ్ అయితే ఈ విధంగా రెండు కూడా ఒకే లెవెల్లో ఫోల్డింగ్ చేయాలి. మనం ఆల్రెడీ హాఫ్ ఇంచు తగ్గించాం కాబట్టి ఈ క్లాత్ చిన్నదే వస్తుంది పైది, కానీ మనకి గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. దానిపైన పూస వస్తుంది కాబట్టి రెండు కూడా చివర్లో ఒకే సెంటర్లో రాకుండా చిన్న గ్యాప్ ఉండేలా చూసుకొని మొత్తం అన్నీ ఇలా నీట్గా కుట్టుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ వస్తే నీట్గా కట్ చేసుకోవాలి. ఇవైతే ఒక సైడ్ 8 పీసులు అయితే వచ్చాయి. అలాగే జాయింట్ చేసేటప్పుడు కూడా మనకి పైపింగ్ సైడ్ చూసుకోవాలి, ఒక పావు ఇంచి గ్యాప్ ఉండేలాగా, మరీ దగ్గర కాకుండా. అలాగే ఒకదానిపై ఒకటి ఇలా దగ్గరికి నీట్గా మొత్తం కూడా కుట్టుకున్నట్టు వచ్చినట్టయితే మనకి డిజైన్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, మళ్ళీ దీని మీదకి మనకైతే పూస వస్తుంది. అలాగే ఇవతల ఎక్స్ట్రా క్లాత్ ఉన్నా ఏం పర్లేదు. ఇవన్నీ నీట్గా జాయింట్ చేసుకున్నాక ఆ ఫస్ట్ కుట్టు అయితే వేసాం కదా, ఆ కుట్టు విప్పేసి ఆ క్లాత్ని మళ్ళీ పైకి వేసి కుట్టుకోవడం అనమాట. ఇలా నీట్గా మొత్తం అన్నీ కూడా జాయింట్ చేసుకోవడమే. చూసారు కదా, మనకి స్ట్రైట్గా అయితే మనకి 8 పీసులు పడ్డాయి ఒక సైడు, రెండో సైడ్ కూడా సేమ్ అలాగే 8 పీసులు రెడీ చేసుకొని ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. ఈ క్లాత్ ఆల్రెడీ చెప్పాను కదా, ఒక సైడ్ ఇలా దారం ఇప్పేసుకొని దానిపైన ఇలా కుట్టుకున్నట్టయితే మనకి దారం పోగులు బయటకు రావు, అలాగే నీట్గా ఉంటుంది. మళ్ళీ దానిపైన లేస్ వచ్చినా సరే మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా పైన ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఈ సైడ్ ఎలా కుట్టామో రెండో సైడ్ కూడా అలా నీట్గా కుట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ సైడ్ అయితే మనకి అయిపోయింది. అలాగే దీనిపైన అయితే నేను లేస్ వేస్తున్నాను. ఆ కుట్టు పైన వచ్చేలాగా చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనకి క్లాత్ కవర్ చేయాలి కాబట్టి లేస్ తీసుకునేది కూడా దాన్ని కవర్ చేసేలా ఉండేలా చూసుకోవాలి. మరి సన్నం అయితే ఒక సైడ్ వచ్చేస్తుంది కదా, అలా రాకుండా ఆ కుట్టుని కవర్ చేసేలా లేస్ తీసుకొని ఇలా పైన వేసుకున్నట్టయితే మనకి మంచి లుక్ వస్తుంది. అలాగే క్లాత్ కూడా కవర్ చేస్తుంది అనమాట. ఇలా నీట్ లేస్గా వేసుకున్నాం కదా నీట్గానే, అలాగే రెండు సైడ్ కూడా ఇలా వేసుకొని రెండు కూడా ఇలా నీట్గా రెడీ చేసుకోవాలి. సెంటర్ క్లాత్ అయితే ఆల్రెడీ మనకు రెడీ చేసుకున్నాం కాబట్టి ఖర్చుకి ఎంత అయితే తీసామో అంత అలా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఈ సెంటర్లో అయితే నేను ఇలా టోన్స్ వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక సైడ్ అయితే ఇలా జాయింట్ చేస్తున్నాను డౌన్ నుంచి. ఆ క్లాత్ ఎక్కడి వరకు ఉందో అలాగ అక్కడి వరకు జాయింట్ చేసి మళ్ళీ డౌన్కి రిటర్న్ జాయింట్ చేసినట్టయితే డబుల్ కుట్టు వేసుకుంటే మనం కుట్టు విడదనమాట. రెండో సైడ్ కూడా కరెక్ట్గా లూజ్ సెంటర్లో ఉందో లేదో చూసుకోవాలి. లేదు మనకు అంచనా తెలియలేదంటే టేప్తో చూసుకొని సెంటర్లో ఒక 5 ఇంచులు వచ్చేలా చూసుకొని రెండు సైడ్లు కూడా మార్కింగ్ చేసుకొని ఇలా నీట్గా జాయింట్ చేసుకున్నట్టయితే మనకి నెక్ సెంటర్లో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నార్మల్గా జాయింట్ చేసుకోమనుకో నెక్ ఎక్కువైపోవడము లేకపోతే తక్కువైపోవడము అవుతుందనమాట.
అందుకని ఇలా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నాక నడుం బెల్ట్ అయితే మనకి ఈ విధంగా పైపింగ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ రెండు జాయింట్ చేస్తాం కాబట్టి ఈ సైడ్కి పైపింగ్ ఎలా వేసామో అదే విధంగా క్లాత్ తీసుకొని రెండు కూడా ఇలా నీట్గా జాయింట్ చేసుకొని దీనికి కూడా థ్రెడ్ అవసరం లేదు. ఇలా డౌన్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని పైన ఇలాగా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. లేదా పైపింగ్ అవసరం లేదనుకుంటే మనకి నడుం బెల్ట్ సేమ్ ఇలాగే వేసుకొని క్లాత్ లోపల తిరగేసుకున్నా సరిపోతుంది అనమాట. పైపింగ్ చూసారు కదా, ఇలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. నడుంకి కూడా మనకి పైపింగ్ థ్రెడ్ లేకుండానే ఇలా క్లాత్ తోటి, ఎందుకంటే సెంటర్లో ఆల్రెడీ క్లాత్ ఉంటుంది కాబట్టి మనకి థ్రెడ్ అవసరం ఉండదు కాబట్టి ఇలా వేసుకుంటే మనకి నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కుట్టేసుకున్నాక దానిపైన అయితే నేను ఈ పోస్ తీసుకుంటున్నాను, కొంచెం పెద్ద పోసే. అలాగే ఈ రెండు కూడా కలుపు కుట్టుకోవాలి. థ్రెడ్ కూడా మనకి కట్ చేయ అవసరం లేదు. సూత్తోటి ఇలా దారం తీసుకొని ఒక పూస ఎక్కించి రెండు కూడా కలుపు కుట్టుకొని లోపల సైడ్ మనకి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నట్టుగా ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. అంటే పూస ఊడకుండా. అలాగే మనకి థ్రెడ్ మనం ఎక్కడ కట్ చేయం కాబట్టి పూసలు అన్నట్లకి ఒకటే దారం కాబట్టి ఇలా ముడి వేసుకున్నట్టయితే ఎప్పుడైనా ఒక కాలు దారం కట్ అయినా సరే పూస విడదనమాట. ఇలా మొత్తం అన్నట్లకి జాయింట్ చేసుకుంటూ పూస నీట్గా కుట్టుకున్నట్టయితే మనకి పూస రెడీ అయిపోతుంది. అలాగే సింగిల్గా కాకుండా డబుల్ క్లాత్ వేసాం కదా, ఆ డబుల్ క్లాత్కి ఈ పూసకి జాయింట్ ఉండేలాగా చూసుకొని ముడి వేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇలాగే కుట్టుకొని లోపల సైడ్ ముడి వేసుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఎక్కడ కూడా నేను కట్ చేయలేదు. ఇలా పూస పూసకి జాయింట్ చేసుకుంటూ పూస అయితే వేసుకుంటున్నాను. మనం దీనికి ఎలా అయితే పూస వేస్తున్నామో దానికి అపోజిట్ కూడా సేమ్ అలాగే పూస వేసుకున్నట్టయితే మనకి డిజైన్ రెడీ అయిపోతుంది. ఇలా పూస ఈజీగా కుట్టుకుంటే రెండు సైడ్లు కూడా మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది అనమాట. అలాగే ఈ పూస కుట్టుకున్నాక ఈ సెంటర్లో అయితే నేను ఇలా టోన్స్ తీసుకున్నాను కదా, దానికైతే ఈ గొమ్ము తీసుకొని మొత్తం కూడా గొమ్ము అయితే ఇలా అప్లై చేస్తున్నాను. మనకి దీనికి సూత్తో కుట్టుకునే పని కూడా ఉండదు. గొమ్ము ఎక్కువ పెట్టామంటే దానికి ఎక్కువగా స్టిక్ అయి ఉంటుందన్నమాట. ఇలా కరెక్ట్గా సెంటర్లో వచ్చేలా చూసుకొని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. డిజైన్ అయితే మనకు రెడీ అయిపోయింది కదా. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.